Voice of V S M ఛానల్ను ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ కృతజ్ఞతలు. మీరు మా ఛానల్ First టైం చూస్తున్నారా? ఇప్పుడే subscribe బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సిద్ధాంతి గారు అప్లోడ్ చేసే ఏ వీడియో మిస్ అవ్వకుండా చూడవచ్చు. మీరు మా ఛానల్లో ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారో తెలియజేయండి. గురువు గారు మీ సందేహాలకు సమాధానమిస్తారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవయో సంవత్సరం జూలై నెల రాశి ఫలాల్లో భాగంగా ధనుసు రాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుందనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. ధనుసు రాశి అనగానే మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ప్రథమ పాదం వరకు ఉన్నటువంటి దాన్ని మనం ధనుసు రాశి కింద పరిగణిస్తాం. ఈ మాసంలో ముఖ్యంగా ఈ రాశ్యధిపతి అయినటువంటి గురుడు తన నీచ స్థితి అయినటువంటి మకర రాశిలోంచి తిరిగి తన సొంత రాశి అయినటువంటి ధనుసు రాశిలో సంచరించటం, అలాగే శని ద్వితీయ స్థానంలో సంచారం చేయటం, లగ్నంలో కేతుగ్రహ సంచారం, సప్తమంలో రవిబుధ రాహుల యొక్క సంచారం ఈ మాసంలో ప్రధానమైనటువంటి ఫలితాలని నిర్దేశిస్తున్నాయి. అయితే ఈ గ్రహస్థితుల్ని బట్టి చూసేటట్లయితే ఏలినాటి శని ఇంకా అయిపోలేదు. అయినప్పటికీ కూడా సహజ సిద్ధమైనటువంటి శుభగ్రహమైనటువంటి గురుడు లగ్నంలోకి సంచరించటం వలన వీరికి ఆర్థికాభివృద్ధి బాగుంటుంది. అలాగే కొత్తగా ఏదైనా సరే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో నూతన ప్రయత్నాలు చేయటానికి మంచి ఆశాజనకమైనటువంటి పరిస్థితులు నెలకొనటం అనేటువంటిది తప్పకుండా జరుగుతుంది. ఈ మాసంలో ముఖ్యంగా కొత్త ప్రాజెక్ట్స్ని నూతన ఆలోచన విధానంతో తీసుకుపోవటం అనేటువంటిది మంచి శుభకరమైనటువంటి పరిణామం. ఎవరైతే వృత్తి ఉద్యోగ వ్యాపారాల రీత్యా బదిలీలు, ప్రమోషన్లు కోరుకుంటున్నారో వారందరికీ కూడా ఈ మాసం మంచి శుభ ఫలితాలను ఇస్తుంది. వారు కోరుకున్నటువంటి ప్రదేశాలకి ట్రాన్స్ఫర్స్ అయ్యేటటువంటి పరిస్థితులు తప్పకుండా ఉన్నాయి. అయితే ద్వితీయంలో శనిగ్రహ సంచారం, లగ్నంలో కేతుగ్రహ సంచారం వలన అనుకోని ఆటంకాలు కూడా వస్తాయి. వచ్చినప్పటికీ కూడా గురుగ్రహం యొక్క శుభదృష్టి వీటిని దాటిపోవటం వలన ఖచ్చితంగా వీళ్ళు ఈ మాసంలో అనుకున్న పనులన్నింటినీ కూడా సక్సెస్ఫుల్గా పూర్తి చేస్తారు. సహజ సిద్ధంగా మంచి ఆశావాదులైనటువంటి ధనుసు రాశి వాళ్ళు వీరికి వచ్చేటువంటి కష్టాలను ఏమాత్రం లెక్క చేయరు. అలాగే మంచి పాజిటివ్ దృక్పథంతో ముందుకు దూసుకువెళ్ళటం అనేటువంటిది చక్కటి శుభ ఫలితాలను ఇస్తుంది. అంతేకాకుండా ఎప్పుడూ ఆనందంగా ఉండాలని కోరుకునేటువంటి ధనుసు రాశి వాళ్ళకి ఈ మాసం కుటుంబ పరిస్థితుల రీత్యా కానీ, సంతాన పురోగతి రీత్యా కానీ మంచి ఆనందదాయకమైనటువంటి విషయాలు వింటారు. ఆనందదాయకమైనటువంటి పరిణామాలు కూడా చోటు చేసుకునేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తుంది. అయితే ధనుసు రాశి వారికి సహజంగా ఉండేటువంటి ఆ బోళా మనస్తత్వం వలన, సహజంగా ఉండేటువంటి నీతి నిజాయితీల వలన వీరు అంతా మంచిదే, అంతా మంచికే, అంతా మన మంచికే అనుకునేటువంటి మనస్తత్వం ఉన్న వీళ్ళు కొన్ని విషయాల్లో బాగా తప్పుటడుగులు వేస్తారు. వాటిల్లో ముఖ్యంగా ఎవరినైతే నమ్మకూడదో, ఎవరైతే మిమ్మల్ని తప్పుడు దోవలో తీసుకెళ్లి సగంలో ముంచి పారిపోతారో వారిని నమ్మటం అనేటువంటిది జరుగుతుంది. ఆ విషయంలో వీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే నవ్వే ప్రతి నవ్వు నిజం కాదు, మాట్లాడే ప్రతి మాట మనసులోంచి వచ్చింది కాదు అనేటువంటి విషయాలని ధనుసు రాశి వాళ్ళు ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు ఖచ్చితంగా గుర్తు చేసుకోవాల్సినటువంటి పరిస్థితులు స్పష్టంగా గోచరిస్తున్నాయి. ఈ మాసంలో రాహుగ్రహ యొక్క సంచారం వలన జీవిత భాగస్వామితో విభేదాలు కానీ, అలాగే జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్య పరిస్థితుల్లో కొద్దిపాటి ఇబ్బందులు కానీ తలెత్తేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. అంటే జీవిత భాగస్వామితో అనవసరమైన వాగ్వివాదాల జోలికి పోవద్దు, వారి ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు పాటించడం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. పితృ సంబంధ వర్గీయుల రీత్యా కానీ, తండ్రి సంబంధమైనటువంటి వాళ్ళ రీత్యా కానీ కొన్ని ఇబ్బందికరమైనటువంటి వార్తలు వింటారు, కొన్ని ఇబ్బందులు కలిగేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. అయినప్పటికీ శుభగ్రహమైనటువంటి గురుగ్రహం దాని సొంత క్షేత్రమైనటువంటి ధనుసు రాశిలో సంచరించటం వలన ఈ ధనుసు రాశి వాళ్ళకి ముఖ్యంగా స్థిరాస్తి లాభం అనేటువంటిది కలుగుతుంది. వ్యాపారంలో ముందడుగు వేస్తారని చెప్పటంలో సందేహం లేదు. ఈ స్థిరాస్తుల విషయంలో నూతనంగా ఆలోచించి కొత్త కొత్త విధానాలని కనిపెట్టి స్థిరాస్తులని అభివృద్ధి చేయటం అనేటువంటిది జరుగుతుంది. అయితే రెండింట శని ఉండటం వలన ఎంత కష్టపడినప్పటికీ కూడా కొంత శాతం మాత్రమే రిజల్ట్ వస్తుంది. అంటే ఒక వంద శాతం కష్టపడేటట్లయితే ఒక అరవై డెబ్భై శాతం మాత్రమే రిజల్ట్స్ రావటం కొంత మానసికమైన ఇబ్బందికి గురి చేస్తుంది. సహజంగా ఆశావాదులైనటువంటి ధనుసు రాశి వాళ్ళు దీన్ని ఏమాత్రం పట్టించుకోరు.
అలాగే ఎన్నో లోపాలున్నా కూడా వీరు ప్రవర్తించేటువంటి ప్రవర్తనలో కానీ, వీరు ప్రయాణం చేసేటువంటి వ్యవస్థలో కానీ ఆ ఉన్నటువంటి లోపాలన్నింటినీ కూడా చాలా ఈజీగా ఓవర్కమ్ చేసి ముందడుగేసేటువంటి పరిస్థితి జూలై మాసంలో కనపడుతోంది. అయినప్పటికీ కొద్దిపాటి ఇబ్బందులు కనపడుతున్నాయి. వాటిలో మరొక ముఖ్యమైన ఇబ్బంది ఏంటంటే, ఇదివరకట్లాగా మనం పనిచేయలేకపోతున్నాం, ఏంటి కారణం అనేటువంటి విషయాన్ని గనక ఆలోచించుకుంటే అది అర్థం కాని ఒక డాలర్ క్వశ్చన్ కింద మిగిలిపోతుంది. అలాగే ఓవరాల్గా ఆలోచించేటట్లయితే అన్ని బంధాలు ఆర్థిక బంధాలే, ధనమూలం ఇదం జగత్, డబ్బును కాదని ఏదీ జరగదు, ఏది అవదు అనేటువంటి నిత్య సత్యాన్ని ధనుసు రాశి వాళ్ళు ఈ మాసంలో గ్రహిస్తారు. ఇకపోతే జీవితంలో ఏది సాధించాలనుకుంటున్నారో, ఏది కావాలనుకుంటున్నారో అది పొందటానికి ఇంకా కొంతకాలం ఎదురు చూడవలసినటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. అయితే వీరు ఎవరైతే నమ్మక ద్రోహం చేస్తారో, వారిని అప్పగించి ఏ పని అయితే బాధ్యతలనైతే అప్పగిస్తారో వాళ్ళు వీరి మీద కుట్రలు చేస్తారు. ఆ కుట్రలకి బలయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. వాటి నుంచి వీరు తప్పించుకోవటానికి నిరంతరం ప్రయత్నం చేయవలసినటువంటి పరిస్థితులు మాత్రం ఈ మాసంలో స్పష్టంగా గోచరిస్తున్నాయి. రోజు రెగ్యులర్గా చేసేటువంటి పనుల్లో విసుగుదలకి గురవుతారు. ఆ విసుగుదలని అంటే రోజు ఈ పనే చేస్తున్నాం, పుట్టి బుద్ధిరిగిన దగ్గర నుంచి రోజు కష్టపడుతూనే ఉన్నాం, ఏమాత్రం రిలాక్స్ అవ్వట్లేదు అనేటువంటి బాధ, కొద్దిపాటి మానసిక ఒత్తిడి ఈ మాసంలో గోచరిస్తుంది. ఎవరిని నమ్మినా నట్టేట ముంచుతారనేటువంటి ఒక భయం కూడా ఏర్పడేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. గతంలో మట్టి పట్టుకున్న బంగారం అయింది, కానీ ఈ మధ్యకాలంలో బంగారం పట్టుకున్న మట్టి అయ్యేటువంటి పరిస్థితి వస్తుంది. ఇది ఎందుకని అని మానసిక అవలోకనం గనక చేసేటట్లయితే అర్థం కాని పరిస్థితులు ఈ ధనుసు రాశి వాళ్ళకి గోచరిస్తున్నాయి. పెద్ద మనుషులు అనబడేటువంటి వారు మీ విషయంలో మీకు అండగా నిలబడతారు. మీకు వచ్చినటువంటి కష్టాలని మీ స్నేహితులు, బంధువులు కాస్త పంచుకుని మిమ్మల్ని ఒడ్డునేసేటువంటి పరిస్థితి ఈ మాసంలో స్పష్టంగా గోచరిస్తోంది. ఇకపోతే నూతనంగా గృహ వాహనాలు ఏర్పరచుకుంటారు. ఇందాక నేను చెప్పినట్లుగా ఉద్యోగస్తులకి ట్రాన్స్ఫర్లు ఉంటాయి. కొత్తగా ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేటువంటి వాళ్ళకి ఈ మాసంలో ఉద్యోగ ప్రాప్తి ఉంటుంది. ఎవరైతే ఉద్యోగ ప్రాప్తిని కోరుకుంటారో, ఆ నిరుద్యోగులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ఈ మాసంలో గురుగ్రహ శాంతి కొరకు ఆవుకి నానబెట్టిన నాటు శనగల్ని గనక ప్రతి గురువారం తినిపించగలిగేటట్లయితే గురుగ్రహ అనుగ్రహం వలన తప్పకుండా ఉద్యోగం అనేటువంటిది ఈ మాసంలో ఏర్పడుతుంది. సహజంగానే ఈ మాసంలో ఉద్యోగ ప్రాప్తి అనేటువంటిది ఉంది. నిరుద్యోగులకి మంచి అవకాశం, సంతాన ప్రాప్తి కోరేటువంటి వాళ్ళకి సంతానం కూడా కలిగేటువంటి పరిస్థితులు ఈ మాసంలో గోచరిస్తున్నాయి. సంతాన పురోగతి బాగుంటుంది. సంతానం సాధించిన విజయాలను చూసి ఎంతో సంతోషపడేటువంటి పరిస్థితులు తప్పకుండా ఈ మాసంలో ఉంటాయి. అంతేకాకుండా ధనుసు రాశి వాళ్ళు ఈ జూలై నెలలో ముఖ్యంగా శనిగ్రహ దోష పరిహారానికి శాంతి పూజ జరిపించుకోండి. అలాగే కాలసర్ప దోషం అనేటువంటిది జరుగుతోంది. అలాగే ధనుసు రాశిలో కేతువు, మిథున రాశిలో రాహువు సంచరించడం వలన ఈ కాలసర్ప దోష శాంతి ప్రక్రియలను కూడా పాటించడం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగిన సూచన. కేతుగ్రహ అనుగ్రహం కోసం గణపతిని పూజ చేయండి. అలాగే రాహుగ్రహ అనుగ్రహం కోసం రాహుకాల దీపారాధన నిమ్మడిప్పల్లో చేయటం అనేటువంటిది చేసేటట్లయితే రాహుగ్రహ అనుగ్రహం లభిస్తుంది. అంతేకాకుండా శనిగ్రహ దోష పరిహారం కోసం ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామిని గనక దర్శించేటట్లయితే ఈ శనిగ్రహ దోషం అనేటువంటిది తొలగిపోతుంది. ఇకపోతే శనీశ్వరుడి యొక్క దోషాన్ని తగ్గించుకోవటానికి, అంటే ఈ ఏలినాటి శని బాధల నుంచి విముక్తులవటానికి ప్రతిరోజు కాకులకి ఆహారం పెట్టండి. అలాగే ఈ గ్రహణం ధనుసు రాశి మీద ఎంతో కొంత దుష్పరిణామాలని చూపిస్తోంది కనుక ఈ గ్రహణ దోష పరిహారాలు గతంలో చేసుకుని ఉన్నారు. అయినప్పటికీ కూడా ఈ కాలసర్ప దోషం అనేటువంటిది ఇంకా ఉంది కనుక రాహుగ్రహ కేతుగ్రహ దోషం కోసం మినుములు, అలసందలు దానం ఇయటం అనేటువంటిది చెప్పదగినటువంటి సూచన. కనుక నేను చెప్పిన శనీశ్వరుడి యొక్క పరిహారాలు, రాహుగ్రహ పరిహారాలు, కేతుగ్రహ పరిహారాలు పాటించి ధనుసు రాశి వాళ్ళు ఈ మాసం చక్కగా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉంటారని, ఉండాలని ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.